Welcome to telugubhoomi news channel. నేను సుమలత. కుత్బుల్లాపూర్లోని వెంకటేశ్వర కాలనీలో బ్రేక్ ఫాస్ట్ మీటింగ్లో పాల్గొన్న ఈటెల రాజేందర్ మీ అందరి ఆదర అభిమానాలకు ధన్యవాదాలు అని, ఈ ప్రచారం సందర్భంగా నేనెక్కడికి పోయినా ప్రజలు ఎంతో ఆదరిస్తున్నారు అని, ఈసారి మల్కాజ్గిరి ఎంపీగా మీరు గెలవడం ఖాయమని భరోసా ఇస్తున్నారు. గల్లీలో ఎవరున్నా ఢిల్లీలో మోదీ ఉండాలని కోరుకున్నారన్నారు. ప్రధాని మోదీ దేశంలో ఒకే చట్టం ఉండాలని ఎంతో కృషి చేశారని, కాశ్మీర్లో 370 ఆర్టికల్ రద్దు చేసి దానిని ప్రత్యేక రాష్ట్రంగా కేంద్రపాలిత ప్రాంతంగా మార్చారు అని, దేశంలో టెర్రరిస్టులకు మిలిటెంట్లకు సింహ స్వప్నంగా మారారు అని, సైనికులకు అండగా నిలబడ్డారు అని, మోదీ ప్రధాని అయ్యాక దేశ విదేశాలలో భారత కీర్తి ప్రతిష్టలు ఎంతగానో పెరిగాయన్నారు. రష్యా ఉక్రెయిన్ యుద్ధంలో మన దేశ విద్యార్థులు చిక్కుకుంటే యుద్ధాన్ని ఆపించి మరీ వారిని క్షేమంగా తీసుకొచ్చి తల్లిదండ్రులకు అప్పగించారన్నారు. మోదీకి ఎందుకు ఓటు వేయాలో అభినందన్ తల్లిని అడగండి. మన నేవీ ఉద్యోగులకు పరాయి దేశంలో ఉరిశిక్ష పడితే ఆ దేశాల అధ్యక్షులతో మాట్లాడి దానిని రద్దు చేయించారని, దేశంలో ప్రతిష్టాత్మక ఎయిమ్స్ ఆసుపత్రులు మోదీ ప్రధాని కాకముందు 3 మాత్రమే ఉండేవి, కానీ ఇప్పుడు 17కు చేరాయి. కరోనా లాంటి మహమ్మారి మళ్లీ దేశంలో విజృంభిస్తే ఇన్ని కోట్ల జనాభాకు ప్రమాదం కలగకూడదని యుద్ధ ప్రాతిపదికన వీటిని కట్టించారు అని అన్నారు. రైతు బంధు 15,000 రూపాయలు ఇస్తామని ప్రకటించిన రేవంత్ రెడ్డి గత ప్రభుత్వం ఇచ్చే 10,000 రూపాయలు కూడా ఇవ్వలేదు. మహిళలకు ఇస్తానని చెప్పిన ఏ ఒక్క హామీని నెరవేర్చలేదు. బస్సులో ఉచిత ప్రయాణం తప్ప మరేది అమలు కాలేదు. ప్రతి మహిళకు 2500 రూపాయలు ఇస్తామని, చదువుకునే ఆడపిల్లలకు స్కూటీలు ఇస్తామని, వికలాంగులకు వృద్ధులకు పెన్షన్లు పెంచుతామని ప్రజలను ఆశ పెట్టారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 4 నెలలైనా ఏది నెరవేర్చలేదు. ఆడపిల్ల వివాహానికి కళ్యాణ లక్ష్మి పథకం కింద 1,00,000 రూపాయలతో పాటు తులం బంగారం ఇస్తామని కూడా చెప్పారు. అది ఒక్కరికి కూడా ఇంకా చేరలేదు. మల్కాజ్గిరి IT corridor railway స్టేషన్లు ఇక్కడ వారికి ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి మేము సిద్ధంగా ఉన్నామని అన్నారు. కొంపల్లి వైపు మెట్రో రైలు తీసుకురావాలనే ఉద్దేశంతో ఉన్నామని, మల్కాజ్గిరిలో ఎలాంటి అభివృద్ధి జరగాలన్నా మేము పూర్తి సహకారం అందిస్తామని మాట ఇస్తున్నామన్నారు. ఈ పార్లమెంట్ అభ్యర్థి మా చేతుల్లో పెట్టాలని మిమ్మల్ని అభ్యర్థిస్తున్నాను అని, బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీల అభ్యర్థులు ఈ నియోజకవర్గాన్ని ఏమాత్రం అభివృద్ధి చేయలేరు. గతంలో ఇక్కడ ఏ పార్టీలు ఎమ్మెల్యేలను ఎంపీలను మీరు చూశారు. మొదటిసారి ఈ నియోజకవర్గంలో బీజేపీకి అవకాశం ఇవ్వండి అని, కమలం పువ్వు గుర్తుకు ఓటు వేసి మమ్మల్ని గెలిపించవలసిందిగా ప్రార్థన అని అన్నారు.
ప్రతిరోజు కష్టపడి ఎన్నికలు గెలవాల్సింది తప్ప వట్టిగా అంటే గెలుపు అంత ఈజీ ఉండే ఆస్కారం లేదు. కాబట్టి దయచేసి అందరికందరూ సీరియస్గా ఇన్వాల్వ్ అయ్యి 13వ తారీఖు నాడు ఓటింగ్లో పాల్గొనడమే కాకుండా ఎవరికి వాళ్ళుగా మన ఫ్రెండ్స్ ఉంటారు, మన చుట్టాలు ఉంటారు, అందరూ ప్రతి ఒక్కరు చెప్పుకోవాలని చెప్పి నేను కోరుతాను.
కాంగ్రెస్ మోడీ గారికి ఎందుకు ఓటేయాలి? ఈ 10 ఏళ్ల కాలంలో, 10 సంవత్సరాల కాలంలో ఆయన మాటల కంటే కూడా ఆయన పని ఎక్కువ మాట్లాడింది. ఒకటి కాదు, రెండు కాదు, ఈ దేశానికి క్రానిక్గా ఉంటున్న ఇష్యూస్ ఎప్పుడు వేల వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి వందల మంది, వేల మంది సైనికులు పోగొట్టుకోవాలి, వేల మంది అమాయక ప్రాణాలు కూడా బలిపెట్టి ఇవాళ ఆనాడు జమ్మూ అండ్ కాశ్మీర్ కాపాడుకోవడానికి తెలుసు. ఇవాళ నరేంద్ర మోడీ గారు ఒకే దేశం ఒకే చట్టం ఉండాలి తప్ప ఒకే దేశంలో రెండు చట్టాలు ఉండడానికి వీల్లేదని చెప్పి 370 ఆర్టికల్ రద్దు చేసి జమ్మూ అండ్ కాశ్మీర్ వద్దు కన్నెత్తి కూడా జరగకూడదని చెప్పి ఇవాళ జమ్మూ అండ్ కాశ్మీర్ని ఒక హైదరాబాద్ లాగా, ఒక ఢిల్లీ లాగా ఒక గొప్ప పర్యాటక ప్రాంతంగా ఇవాళ తీర్చిదిద్దబోతున్నాడు మోడీ గారు. రెండవది, ఒకనాడు దేశంలో టెర్రరిస్ట్ అటాకులతో అనేక వార్తలు చూసేది. హైదరాబాద్లో స్లీపర్ సెల్స్ ఉన్నాయి, ఎప్పుడు ఏమైతే తెలియని పరిస్థితి అది అనేటువంటి దాంట్లో వణికిపోయి మనం కళ్ళారా చూసినాం. ఈ హైదరాబాద్లో అనేక మంది అమాయకులు చనిపోయిన విషయం. అది సాయిబాబా గుడి దగ్గర పేలిన బొమ్మలు కావచ్చు, జనసమ్మర్దమైనటువంటి జంక్షన్ కావచ్చు, లుంబిని పార్కు కావచ్చు, అది కోటి జాబ్ కావచ్చు, అనేక మంది చనిపోయారు. ప్రతి షాపులో మెటల్ డిటెక్టర్ లేకుండా షాప్ లేదు. ఒకరు ఇద్దరు సెక్యూరిటీ సిబ్బంది ఉంటే తప్ప షాప్ లేని పరిస్థితి. ఈ 10 ఏళ్ల కాలంలో దేశంలో ఎక్కడ కూడా టెర్రరిస్ట్ అటాక్ లేకుండా సామాన్యులను చంపే అధికారం ఎవరికి లేదని భరతం పడతామని చెప్పి ఈ దేశంలో కాదు ప్రపంచంలో ఎక్కడ జారుకున్నా కూడా వదిలిపెట్టే పరిస్థితి లేదని చెప్పి వాళ్ళ సింహాసత్వంగా మారిన నాయకుడు మోడీ గారు. ఇవాళ ప్రపంచంలో కూడా ఒకప్పుడు భారతదేశం పట్ల చాలా చిన్న చూపు ఉండేది. మీకు తెలుసు, అమెరికా అయితే మన ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా అబ్దుల్ కలాంని అవమానపరిచింది. మోడీ గారు వీసా ఇవ్వడానికి కూడా రిజెక్ట్ చేసింది అమెరికా. అట్లాంటి అమెరికా ఇవాళ మన మోడీ గారు అమెరికాకు పోతే రెడ్ కార్పెట్తో స్వాగతం పలకడం ఒక ఆస్పెక్ట్. కానీ వాళ్ళ పార్లమెంట్లో మాట్లాడించుకోరు, వాళ్ళ సెనేటర్లు మనం ఎట్లయితే మోడీ మోడీ అంటున్నామో లేచి సప్పట్లు కొట్టి మోడీ మోడీ అనేటువంటి స్థాయికి తెచ్చినటువంటి దేశం ఆ నాయకుడు మోడీ గారు. మొన్న ఉక్రెయిన్ రష్యా యుద్ధం జరుగుతున్నప్పుడు మన పిల్లలు కూడా చిక్కుపడిపోతే వాళ్ళతో మాట్లాడి ఒకటే మాట చెప్పారు, మా పిల్లల్ని మీరు తెచ్చుకోవాలి, ఈ యుద్ధం కొనసాగించడం మాకు అభ్యంతరం అని చెప్పి మన ఫ్లైట్లు పంపించి మన పిల్లల్ని తల్లిదండ్రులకు అప్పచెప్పినటువంటి నాయకుడు మోడీ గారు. నిన్న మొన్న మాట్లాడుతున్నాం, మోడీ గారికి ఎందుకు వాళ్ళే మాకు పంపిస్తున్నారు. మోడీ గారికి ఎందుకు ఓటేయాలో అభినందన్, నా అభినందన్ తల్లిదండ్రులు అని చెప్పిన సంగతి. మోడీ గారికి ఎందుకు ఓటేయాలో 8 మంది సైనికులు పరాయి దేశంలో ఉరిశిక్ష పడితే దాన్ని యావజ్జీవ శిక్షగా మార్చి ఆ 8 మంది సైనికులను తీసుకొచ్చి వాళ్ళ కుటుంబానికి అప్పచెప్పిన ఘనత మోడీ గారి. వాళ్ళ చెప్పారు. మొత్తం సియాచిన్ మంచు కొండలలో కుటుంబాన్ని వదిలిపెట్టి భారత మాత భద్రతలో ఇవాళ ప్రాణాలు పణంగా పెట్టినటువంటి సైనిక కుటుంబాలు ఇవాళ ఎంత గర్వంగా ఫీల్ అవుతుందంటే, ఆనాడు ప్రాణాలను అరచేతి పట్టుకునేటువంటి బతికేటువంటి సైనికులు ఇవాళ భద్రంగా బతికేటువంటి స్థాయికి వచ్చింది. ఆ సైనికులు అడిగితే ఒక్కసారి చెప్పారు. ఇట్లా అనేకం ఇవాళ మీరు ఎక్కడ డెవలప్మెంట్ ఆస్పెక్ట్లో చెప్తే ఒక 2 గంటలు చెప్పినా కూడా వారు అన్ని మీకు సోషల్ మీడియాలో వస్తూ ఉన్నాయి. కాబట్టి మోడీ గారు ఈ 10 ఏళ్లలో 65 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో మోడర్నైజేషన్ కావచ్చు, వందే భారత్ రైలు కావచ్చు, ఒక్కటే ఒకటి చెప్తా, 65 సంవత్సరాల కాలంలో All India Institute of Medical Sciences ఒకటి జవహర్లాల్ నెహ్రూ గారు స్థాపించారు, ఒకటి వాజ్పేయి గారు స్థాపించారు, మరొకటి మన్మోహన్ సింగ్ గారు స్థాపించారు. కానీ మన కరోనా వచ్చినప్పుడు భారతదేశం డాక్టర్లు లేవని, దవాఖానలు లేవని, ఐసీయూలు లేవని, ఒకవేళ ఇక్కడ కరోనా వస్తే శవాల బుట్టలే మిగులుతాయని చెప్పి మన గురించి న్యూస్లో మాట్లాడినప్పుడు మోడీ గారు గంభీరంగా భరించాడు. దానికి ఒక పరిష్కారం కావాలని చెప్పి భావించాడు. ఇవాళ మొత్తం దేశంలో మెడికల్ కాలేజీ డబుల్ చేసేటువంటి చరిత్ర మోడీ గారికి దక్కింది. All India Institute of Medical Sciences prestigious institute. అట్లాంటిది 65 ఏళ్లలో మూడు వస్తే ఈ మోడీ గారి 10 సంవత్సరాల కాలంలో ఇవాళ మళ్ళీ కరోనా లాంటి విపత్తు వస్తే నా ప్రజల్ని కాపాడుకునేటువంటి సత్తా ఉండాలని చెప్పి 10 ఏళ్లలో 16 All India Institute of Medical Sciences ఇచ్చిన ఘనత మోడీ గారి దక్కింది. అందువల్ల ఇవాళ ఎక్కడ చూసినా కూడా వరల్డ్ బ్యాంక్ షరతులు లేకుండా, వరల్డ్ బ్యాంక్ బ్యాంక్ బతకకుండా, ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ డబ్బులు ఇస్తేనే రోడ్లు చేసే పరిస్థితి లేకుండా ఇలా మన సొంత కాళ్ళ మీద నిలబడేటువంటి స్థాయికి వచ్చింది. ఇలా అనేక రిఫార్మ్స్ వచ్చినాయి. ప్రపంచంలో 11వ ఆర్థిక వ్యవస్థ ఉన్న భారత్ కరోనా వచ్చి ప్రపంచమంతా రిసెషన్ ఉన్నప్పటికీ కూడా ఇలా గ్రోత్ ఎంతో కొంత నమోదు చేసుకొని 5వ ఆర్థిక వ్యవస్థ ఎదిగింది భారత్.
ఆయన అంటున్నాడు, రేపు మళ్ళీ నాకు అధికారం కట్టబెడితే మూడవ ఆర్థిక వ్యవస్థ తీర్చిదిద్దడమే నా కర్తవ్యం చెప్తున్నాడు నరేంద్ర మోడీ గారు. ప్రభుత్వాలు కేవలం డెవలప్మెంట్ ఆస్పెక్టే కాకుండా విశ్వాసాన్ని, సంస్కృతిని, సాంప్రదాయాన్ని, మన సనాతన ధర్మాన్ని కాపాడే క్రమంలో 500 ఏళ్ల క్రితం పోగొట్టుకున్నటువంటి భారత జాతి ప్రతీక, విశ్వాస ప్రతీకైనటువంటి అయోధ్య రామ మందిరాన్ని నిర్మించి ఇవాళ ప్రజలకు అక్షింతలు పంపించి నా కుటుంబాలు చల్లగుండాలని, నా దేశం చల్లగుండాలని చెప్పి ప్రవచించి దాన్ని ఆచరించినటువంటి నాయకుడు ఇవాళ నరేంద్ర మోడీ గారు. ఇవాళ నేను అంటున్నా, బీఆర్ఎస్ పార్టీ ఇవాళ వాళ్ళకు ఓటేస్తే వచ్చే ప్రయోజనం ఒకసారి ఆలోచించండి. నా ఇక్కడ అధికారం లేదు, నా అక్కడ వాళ్ళు చేసేటువంటి కాంగ్రెస్ పార్టీ ఆయన అంటుడు ఇన్ని గ్యారంటీ ఇచ్చాడు, ఒక్కటైనా అమలు చేస్తారా? అమలు చేయగల సత్తా కూడా ఆయన చెప్తున్నాడు. నేను మాజీ ఆర్థిక మంత్రిగా ఈ ఆర్థిక వ్యవస్థను క్షుణ్ణంగా అర్థం చేసుకునే వ్యక్తిగా నేను ఒకటే అనుకున్నా, ఈ 5 దశాబ్దాలు దేశాన్ని పాలించిన ఒక పార్టీ, 4 దశాబ్దాలు ఒక రాష్ట్రాన్ని పాలించిన జాతీయ పార్టీ ఇంత అడ్డగోలుగా మహిళా పాలసీ, రైతు పాలసీ, యువ పాలసీ, విద్యార్థి పాలసీ పేరిట లక్షల కోట్ల రూపాయలు హామీలు ఇస్తాడు. 5,000 కోట్లు కూడా అదనంగా ఖర్చు పెట్టలేని ఈ రాష్ట్రంలో 2 లక్షల కోట్లు హామీ ఇస్తాడు. తనకు కాకపోతే ఇట్లే ఉంటుందేమో అని చెప్పి మేము అనుకున్నాం. కానీ అప్పుడు మేము విమర్శిస్తే ప్రజలు తప్పుపడతారని చెప్పి భావించాం. అయినా ఒక మాట చెప్పినాం, ఇవాళ అధికారమే పరమావధిగా ఎన్ని హామీలు అనేవి ఇచ్చి రావాలనేటువంటి తాపత్రయం తప్ప మీకు నిజాయితీ లేదు, చిత్తశుద్ధి లేదని చెప్పి చెప్పినాం. కానీ అప్పుడు వినలేదు. కానీ వాళ్ళు అర్థమవుతుంది. నేను అంటున్నా, 4 నెలలు 5 నెలలు నడుస్తాను, 5 నెలలు కలిసినప్పుడు కూడా తానే ఒక మెసేజ్ ఇచ్చింది తెలంగాణ సమాజం. కేసీఆర్ గారు మాకు లంక బిందెలు ఇస్తారని చెప్పి అనుకున్నాం, ఖాళీ బిందెలు ఇచ్చిండు, ఉత్త చిప్ప చేతికి ఇచ్చిందని చెప్పి మనం చెప్పిన తీరు తానే స్వయంగా చెప్పి చెప్తున్నారు. మరి ఉత్త చిప్పన ఇది లంక బిందెల, ఆ సోయి లేకుండా ఈ హామీలు ఇచ్చిందా ప్రజలు అర్థం చేసుకోవచ్చు. ఒక్క హామీ కూడా ఒక్కటి కూడా హామీ లేదు. కొండనాయకులు అని చెప్పి కొండనాయకుల మీదుగా రైతులు పాపం 10,000 రూపాయలు కాదట 15,000 రూపాయలు అవుతున్నారంటే ఇలా ముసి ముసి ఓట్లేసింది. ఇలా రూరల్ ఏరియా అంతా అందుకే ఓట్లేసింది. ఆ 10,000 రూపాయలు కూడా 2 ఎకరాలకు 3 ఎకరాలకు వచ్చి తప్ప మొత్తం మనిషికి రాలేదు. 2,000 రూపాయలు పెన్షన్ మా 4,000 ఇస్తా అని చెప్పాడు, ఇచ్చింది ఆ పెన్షన్ 4,000 రూపాయలు. కొత్త పెన్షన్ లేవు. హ్యాండిక్యాప్ వాళ్ళకు 6,000 రూపాయలు పెన్షన్ కాదు, 4,000 రూపాయలు పెన్షన్ లేవు. కన్యాలక్ష్మి 1,00,000 రూపాయలు ఏం కాదు, తులం బంగారం ఇస్తా అని చెప్పాడు, ఊసు లేదు.
ఒక ఉచిత బస్సులో ఉచిత ప్రయాణం తప్ప మహిళలకి ఇచ్చింది ఏమీ లేదు. ఇక ఆయన అంటాడు ఇంకా గాడిద గుడ్డిచ్చిన అని చెప్పి, అంటే ఆయన భాష ఏందో, ఆయన సంస్కారం ఏందో, ఆయన సభ్యత ఏందో నాకు అర్థం కాదు. కానీ కేంద్రానికి రాష్ట్రానికి ఉండేటువంటి సంబంధాలు, బాధ్యతలు ఆ మాత్రం జ్ఞానం లేకుండా మాట్లాడుతున్నారు. నేను దాని లోతులోకి పోను. కానీ ఇలా గాడిద గుడ్డు మోడీ గారు కాదు, ఇవాళ ఆ భాష వర్తించేది, ఆ మాట వర్తించేది రేవంత్ రెడ్డికి. ఇవాళ 2,500 రూపాయలు మహిళలకు ఇస్తా అని చెప్పింది, 12,000 రూపాయలు ఆటో డ్రైవర్కి ఇస్తా అని చెప్పింది, అడ్డమైన కూలీలకు 12,000 రూపాయలు ఇస్తా అని చెప్పింది. ఎవరికొకరు అసలు క్వశ్చన్ లేదు. ఇవాళ మొన్న కేంద్ర ప్రభుత్వం ఆ మాత్రం దయతలిసి 9,000 కోట్ల రూపాయలు కనుక ఎఫ్ఆర్బిఎం మీద అలో చేయకపోతే జీతాలు ఇచ్చే పరిస్థితి కూడా లేదు ఈ రాష్ట్రం. గట్ల అయిపోయింది ఈ రాష్ట్రం ఇలా. అందుకని ఇక ఈయన అంటాడు, ఇక అప్పుడు మేము మాట ఇచ్చిన మాట నిజమే, ఇది అమలు కావాలంటే 14, 15 సీట్లు ఎంపీ సీట్లు గెలిపిస్తే రాహుల్ గాంధీ గారు దేశ ప్రధానమంత్రి అయితే అక్కడ ఆయన లంకె బిందెలు ఇస్తే తీసుకొని తెలంగాణ డెవలప్ చేస్తా అని చెప్పింది. ఇది సాధ్యమవుతుంది, ఇది సాధ్యమవుతుంది. అందుకని మనం అప్రమత్తంగా ఉండాలి. ఇవాళ ఏమన్నా చేయగలిగే శక్తి, సత్తా, ఆ అధికారం ఉన్నది భారతీయ జనతా పార్టీకి మాత్రమే. కాబట్టి రేపు నాలాంటి మళ్ళీ వయా వయా పైరవి చేసుకోవాల్సి అక్కర్లేదు. మల్కాజ్గిరి సర్వత్రా సర్వతోముఖంగా ఇది డెవలప్ కావాలంటే ఇలా నాలాంటి మోడీ గారి దగ్గర పోయి డైరెక్ట్గా ఇది నాకు కావాలి, IT corridor కావాలి నాకు, ఒక ఇండస్ట్రియల్ కారిడార్ కావాలి నాకు, నాకు ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలి, నా పిల్లలకి ఉద్యోగ అవకాశాలు కావాలని చెప్పి చెప్తే చేసుకునే ఆస్కారం ఉంది. ఇవాళ మన కొంపల్లి సైడ్ ఒక మెట్రో రైలు రావాలనేటువంటి డిమాండ్ అవుతుందో వీళ్ళు ఎవరితో కాదు చేస్తే మనం చేసే తప్ప ఎవరు చేయలేదు. కాబట్టి మల్కాజ్గిరిని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసేటువంటి బాధ్యత మా చేతిలో పెట్టమని చెప్పి మీకు అప్పీల్ చేస్తూ, ఇవాళ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వాళ్ళ భాష ఏందో, వాళ్ళ అనుభవం ఏందో, వాళ్ళ కమిట్మెంట్ ఏందో, వాళ్ళ ప్రభుత్వం ఏందో నేను మీకు చెప్పాల్సిన లేదు. కాబట్టి దయచేసి మీరు కమలపు గుర్తును గెలిపించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకున్నా. భారత్ మాతాకి.